Hi viewers, ఈరోజు ఏ అధికారి అయినా లేదు ఏ పదవిలో ఉన్నటువంటి పాలకుడైనా తన నోటి వెంట రావాల్సిందేంటి? ప్రజలకి ధైర్యం చెప్పే విధంగా మాటలు, లేదు వారి యొక్క పరిపాలనలో, లేదు వారి యొక్క అధికారంతో చేసిన మంచి, లైక్ ఈవే. అలా కాకుండా ఒక అధికారి నోటి వెంట కానీ ఒక పాలకుడి నోటి వెంట కానీ చావు అనే మాట వస్తుంది అంటే ఏంటన్నట్టు అది? అయితే భయపడుతున్నాడు లేదా భయపెడుతున్నాడు. ఒకవేళ తాను పదవి దిగిపోయాడు, then అతని నోటి వెంట చావు అని వస్తుందంటే ఖచ్చితంగా భయపడుతున్నాడని అర్థం. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేసి అధికారం పోయిన తర్వాత భయపడుతూ బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ భయపడుతూ సెక్యూరిటీ కోరిన వాళ్ళు ఉన్నారు. ఆ భయంతోనే చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చంపుకున్న వాళ్ళు ఉన్నారు, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హత్య గావించబడ్డ వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు అంతా చెబుతున్నాను? జగన్మోహన్ రెడ్డి నోటి వెంట ఢిల్లీ వేదిక ఒక మాట వచ్చింది, నన్ను చంపుతారా చంపండి అని. ఎవరాయన? స్వతంత్రోద్యమ పోరాటం చేస్తూ బ్రిటిష్ వాళ్ళని ఎదిరిస్తున్నాడా? లేదు ప్రజల కోసం నేను పోరాడే నాయకుడిని అంటూ నక్సలైట్లకు ఎదురుడ్డి నిల్చున్నాడా? ఆహా, తన పార్టీని కాపాడుకోవటానికి, తనని జనాలు మర్చిపోకుండా ఉండటానికి, తనకి ఇంకా సింపతి కావాలని చెప్పేసి జనాలు పిచ్చోళ్ళను చేస్తూ రాష్ట్రంలో జరుగుతున్నది ఒకటైతే తాను ఇంకొకటి చెప్తూ, రాష్ట్రంలో జరుగుతున్న అంశాలకి రాష్ట్రంలోనే క్వశ్చన్ చేయాల్సింది పోయి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే వాటిని ఎగ్గొట్టి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న ఢిల్లీలో అందరి దృష్టి ఈయన మీద పడాలన్నట్టు ఆడికి వెళ్ళి దీక్ష. ఏంట్రా దీక్ష అంటే నిరసన దీక్ష. ఏంట్రా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, టీడీపీకి ఓట్లు వేయలేదని మా వైసీపీ వాళ్ళని చంపుతూ ఉన్నారు, ఇది ఎంత దూరం వెళ్తుందంటే మా పార్టీని సమూలంగా నాశనం చేయాలని అనుకుంటూ ఉన్నారు, మా పార్టీ అసలు లేకుండా చేద్దామని అనుకుంటున్నారు, వద్దు అలా వద్దు, చేస్తుంది నన్నే చేయండి, నన్నే చంపండి అని చెప్పేసి అంటున్నాడు. ఏంటి అసలు ఈ మనిషి? నిజంగా ఏపీలో అంత దారుణంగా ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్లో ఈ వైసీపీ అధికారంలో ఉండగా వీళ్ళు చేసిన అరాచకాల వల్ల, అకృత్యాల వల్ల ఎంతమంది టీడీపీ వాళ్ళు ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి? అసలు కొంతమంది రాష్ట్రంలోకి రాకుండా బయట దాంకున్న వాళ్ళు ఎంతమంది అండి? రాష్ట్రంలో ఉన్నటువంటి వారిలో ఈ వైసీపీ వాళ్ళ చంపబడ్డ వాళ్ళు ఎంతమంది అండి? వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి వస్తే అతనికి రాజభోగాలు మరలా జైల్లో ఉన్న రోజులు, మరలా బయటకు వచ్చి రాగానే ఊరేగింపు. అతనిని పార్టీని సస్పెండ్ చేశారన్నారు కానీ ఎమ్మెల్సీ పదవి తీసేయాల. ఆ తర్వాత అతను జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నటువంటి ఎన్నికల ప్రచార సభల్లో కావచ్చు, ఆ వైసీపీ ఓటేయండి బాబు అని చెప్పి జనాల మధ్య వెళ్ళటం కావచ్చు, అన్నీ చేస్తున్నాడు. ఒకనొక మూమెంట్లో అతను అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడానికి వెళ్తే జనాలు తరిమి తరిమి కొట్టారు. కొట్టలేదేమంటే తరిమేశారు. ఈవెన్ ఆ వేలు చూసుకుంటూ ఉంటే చాలా చోట్ల అండి వైసీపీ వచ్చిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు, అవన్నీ జనాలకు తెలుసు కదా. అందుకే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి ఈ వైసీపీని మధ్యలో ఐదు లేపేసి పదకొండు ఇచ్చున్నారు. అసలు ఆ పదకొండు కూడా ఎలా గెలిచారు ఏంటంటే నాకు ఆశ్చర్యం ఇప్పుడు కూడా. ఇంకా అంతమంది వైసీపీకి సంబంధించి బానిసలుగా ఉన్నారా, లేదన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా ట్రాప్లో ఉన్నారా, ట్రాన్స్ఫర్ నాకు అర్థం కావట్లా. ఎందుకంటే మద్యపాన నిషేధం చేయలే, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, తర్వాత వచ్చేసి రాష్ట్ర ప్రత్యేక హోదా సాధిస్తా అన్నాడు అది లేదు, పోలవరం వద్దురా బాబు అంటున్నా సరే రివర్స్ టెండరింగ్ వెళ్ళాడు, దారుణంగా ఉన్న సిచ్యువేషను. ఇలా చెప్పుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, బాబా ఘోరాతి ఘోరాలు ఎన్నో అండి. ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇంకా వైసీపీకి ఓట్లేసింది ఎవరో ఏడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో విషయం ఏంటి, ఇప్పుడు మనం చరిత్ర ఒక్కసారి కనుక పరిశీలించినట్లయితే before common era and after common era అన్నట్టు, అంటే ఓ రకం మామూలు చెప్పాలంటే క్రీస్తు పూర్వం అంటే క్రీస్తు శకం అన్నట్టు, లేదా సామాన్య శకం పూర్వం సామాన్య శకం ఇప్పుడు అన్నట్టు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం కూడా అధికారంలో ఉండంగా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొంతమంది. ఎందుకంటే ప్రజలు తిరుగుబాటు మొదలవుతుంది, వారి రాజ్యమైనటువంటి మిలిటరీ వీళ్ళ మీద తిరుగుబాటు మొదలవుతుంది, దాన్ని ఆత్మహత్య చేసుకున్నారు. కొంతమంది పదవి పోయిన తర్వాత వీళ్ళు పదవిలో ఉన్నప్పుడు చేసిన తప్పులు కానీ వీళ్ళని అరెస్ట్ చేస్తే అక్కడ ఆత్మహత్య చేసుకున్న కొంతమంది ఉన్నారు. ఇలా ఉరేసుకొని చనిపోయిన వాళ్ళు కొంతమంది, గనుతో కలుసుకున్న వాళ్ళు కొంతమంది, కత్తితో పొడుచుకున్న వాళ్ళు కొంతమంది, పేకుసుకున్న వాళ్ళు కొంతమంది, బెల్లి మీద దూకి చనిపోయిన వాళ్ళు కొంతమంది. ఇలా కాకుండా కొంతమంది ప్రజల చేత చంపబడ్డారు. రీసెంట్ టైమ్స్లో గడాఫీ, అలాగే అడాల్ఫ్ హిట్లర్ తన తన ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. సద్దాం హుస్సేన్ ఆయన వచ్చేసేమో అమెరికా వాళ్ళు చంపేశారు. ఇలా చెప్పుకుంటూ ఉన్నట్టయితే వాళ్ళు ప్రజల కోసమే ఉంటున్నామని అంటూ వాళ్ళ స్వలాభం కోసం చూసుకుంటూ వాళ్ళ స్వార్థంతో ఆ రాజ్యంలో వారికంటూ కొంతమంది బానిసలుగా చేసుకుని వాళ్ళ చేత మిగతా వాళ్ళు అణగదొక్కుతూ ప్రజలంతా ఏకమవుతున్నారు అనుకున్న మూమెంట్లో ఇక మనకు చావు తప్పదు అనుకున్నప్పుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీడు ఆత్మహత్య చేసుకునే రకంగా అతను ప్రజలే తిరగబడి చంపిన వాళ్ళు ఉన్నారు. బట్ చావు అనేది పరిష్కారం కాదండి, ఇది ప్రజాస్వామ్యం. సో ఇప్పుడు ఏం చేయాలి? అసలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లు నిజమా అబద్ధమా తేల్చాలి. అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ సమావేశాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎంని అండ్ మిగతా మంత్రులను వచ్చేసి ఆయా శాఖలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి అడగాలి. అధికారం వచ్చి వన్ అండ్ హాఫ్ మంతే కదా.
అలాంటప్పుడు ఇక అవి జరుగుతుంది ఇవి జరుగుతుంది అంటే ఏంటన్నట్టు అది అర్థం? అధికారం లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా ఒకటి, ప్రతిపక్ష హోదా రాక నాకు ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రానన్నట్టు ఒకటి, అండ్ జనాల్లో నా గురించి ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉండాలి కాబట్టి ఇదిగో ఈ రకంగా హైలైట్ చేయాలనేది ఒకటి, ఏదో ఒక విధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ మద్దతు కూడగట్టుకొని కొంచెం జాతీయ రాజకీయాలు చక్రం తిప్పాలని చెప్పేసి ఒకటి, ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి టీడీపీని ఏదో విధంగా బయటికి లాగాలనేది ఒకటి, ఇలా రకరకాల ప్రయత్నాలు తప్ప సవ్యంగా చక్కగా ఇదిగో జరుగుతున్నది ఇది, ఇదిగో ప్రూఫ్లు బయటపెట్టు, ఇదిగో మేము చేసిన అభివృద్ధి, వీళ్ళు చేసిన అరాచకం ఎక్స్ప్లెయిన్ చేయి, ఇవేమీ లేకుండా భయపడుతున్నాడో బాధపడుతున్నాడో అధికారం లేదని చెప్పేసి అల్లల్లాడిపోతున్నాడో ఏం అర్థం కావట్లా. అరే అధికారంలో ఉన్నప్పుడేమో ఆయన ప్రత్యేక హోదా గురించి పోరాటం చేసింది లేదు, ప్రత్యేక హోదా పేరు చెప్పి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈయన అవసరం ఉన్నా సరే ఎన్డీఏకి సపోర్ట్ ఇచ్చుకుంటూ పోయినాడు తప్ప మాకు ప్రత్యేక హోదా ఇవ్వు, వైజాగ్ రైల్వే జోన్ ఇవ్వు, పోలవరం కంప్లీట్ కానివ్వు, లైక్ ఈవేళ ఎక్కడ అడిగింది లేదు. కానీ ఈరోజు అధికారం పోయిన తర్వాత పది శాతం సీట్లు రాకుండా ప్రత్యేక హోదా ఇవ్వటం అనేది జరగదు, స్పీకర్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల పంతొమ్మిది మధ్య కాంగ్రెస్కి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అదే కాంగ్రెస్కి, సో కోర్టుల్లో కానీ లోక్సభలో కానీ క్లియర్గా తెలిసింది కదా, జనాలు గమనించారు కదా. అయినా కానీ ఈ మనిషి పద్దెనిమిది సీట్లు రావాల్సింది కేవలం పదకొండే వస్తే నాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పేసి స్పీకర్కి లెటర్లు, అదేమంటే అందులో అబద్ధాలతో లెటర్లు, మళ్ళీ ఇప్పుడు హైకోర్టులకి, అసలు అడుగు అడుగునా కూడా జనాల కాన్సన్ట్రేషన్ మొత్తం ఈయన మీద ఉండాలన్నట్టు, మీడియా ఫోకస్ అంతా ఈయన మీద ఉండాలన్నట్టు ఇలా చేస్తున్నాడు తప్ప రాష్ట్రాన్ని ఈయన ఉన్నప్పుడు ఏం బాగు చేయడు ఏంటో చెప్పే ఇదిలో లేడు. ఎందుకంటే ఏమి చేయలే. ఇప్పుడు ఆయన ఉన్న సమయంలో ఎంత అరాచకానికి వాళ్ళు పాల్పడ్డారు ఏంటన్నది వన్ బై వన్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ పోతున్నారు. ఏపీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి Chandrababu Naidu కానీ, ఆ రిమైనింగ్ మంత్రులు వచ్చేటప్పటికి శాసన మండలిలో కానీ, ఇవన్నీ చూసి జనాలు ఆల్రెడీ రిలీజ్ అవుతున్నారు. ఓరి దేవుడా, ఇటువంటి వాడిగా మనం మనం ఓట్లు వేసాం, కొంతమంది మంచి పని చేస్తారు ఈసారి ఓటు వేయకుండా ఈ మనిషికి అని చెప్పేసి కొంతమంది రియలైజ్ అవుతున్నారు. సో ఆ రియలైజేషన్లో ఉన్నటువంటి జనాలు ఎక్కడ చీ కొడతారు ఈ మనిషి అని చెప్పేసి ఈ రకంగా. బట్ ఒక మాట చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను, గుర్తుంచుకోండి. కొన్ని చోట్ల కొంతమంది ఎలా ఉంటారంటే ఇది ఆత్మత్యాగం అని చెప్పేసి అంటారు. ఇదిగో ఈ మంచి జరగాలి అంటే నేను ఆత్మ బలిదానం చేసుకోవాల్సిందని కొంతమంది చనిపోతారు. లేదా కత్తి అవతలకి ఇచ్చి నన్ను నరికి చంపేసి నేను చనిపోతేనే మంచి జరిగిద్ది అని చెప్పేసి అంటారు. అలా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వాంటెడ్గా దాన్ని స్కెచ్ చేసుకొని ఆయన తెలిసిన వాళ్ళ చేత మిగతా వాళ్ళ చేత ఒకవేళ ఆయన ఏమన్నా చంపించుకొని రాష్ట్రం అల్ల కల్లోలం చేసి వైసీపీకి మరలా బతికించని చెప్పేసి అనుకుంటున్నాడో, లేదు నిజంగానే థ్రెట్ ఉందని చెప్పేసి అనుకుంటున్నాడో, లేదు మానసికంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నాడో, లేదు ఈరోజు వైసీపీ కార్యకర్త మీద ఎక్కడైతే దాడులు జరుగుతూ ఉన్నాయో అవి రేపటి రోజు ఈయన మీద జరుగుతుందని అనుకుంటున్నాడు, లేదు నారా లోకేష్ ఒక రెడ్ బుక్లో మెయిన్గా ఈయన గురించి ఉందని అనుకుంటున్నాడు ఏమో కానీ ఈరోజు ఆయన రాష్ట్రానికి సంబంధించి పరువు పోగొడుతున్నాడు.
రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాను అనుకుంటే భలే వాళ్ళని ఏపీలో పెట్టుబడులు పెడతారా ఏంటి, ఘోరమైన అక్కడ సిచ్యువేషన్ అని చెప్పేసి ఢిల్లీ వేదిక నానా హడావుడి చేస్తున్నాడు. నేను పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీ అండ్ మంత్రి ఆయన అంటున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి కనిపిస్తే జనాలు భయపడుతున్నారు, వచ్చి ఏం చెప్పబోతున్నాడు ఏంటి అని. అండ్ రాష్ట్రాన్ని పెట్టుబడులు పెట్టండి ఎవరిని అడిగితే జగన్మోహన్ రెడ్డి కదా నిన్నటిదా పరిపాలించింది, సవ్యంగా ఉందా ఏపీ అని చెప్పేసి అడుగుతున్నారండి, పరువు పోతుంది అసలు అని చెప్పేసి. సో నా వీడియోకి ఇంట్రెస్ట్ కూడా అదేనండి. ఇప్పటికైనా ఈ మనిషి రియలైజ్ అయ్యి పశ్చాత్తాపడి ప్రజలు ఎందుకు ఓడించారంటే అని తెలుసుకుని ప్రజాక్షేత్రంలో ఉంటూ అసెంబ్లీకి వస్తూ ఆయన పులివెందులను డెవలప్ చేసుకుంటూ ఎప్పటిలాగే ఒక మంచి రాజకీయ నాయకులాగా ఉండగలిగితే ఓకే, కాదు కూడదు నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, లేకపోతే ఇంతే ఉంటా అంతే ఉంటా, అటు వెళ్తా ఇటు వెళ్తా అదే ఇదే అనుకుంటా పోతే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో ఊహించడం కూడా కష్టంగా ఉంది. బట్ అంతా మంచి జరగాలి, ఈయన చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, నిండు నూరేళ్ళు బతకాలని కోరుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారిని.